Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త 1వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆయన శాస్త్రుల వలె కాక అధికారం గలవాని వలె వారికి బోధించెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. హల్లెలూయా. విశ్రాంతి దినాన సమాజ మందిరంలో యేసు ప్రభు వారు బోధిస్తూ ఉన్నారంట. ఆయన ఎలాగ బోధిస్తూ ఉన్నారంటే అధికారము గలవానిగా ఆయన బోధిస్తూ ఉన్నారంట. ఆయన బోధ వినేటువంటి వారందరూ కూడా ఏమవుతున్నారంటే ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ఎందుకోసం అంటే ఎంతో మంది బోధించేవారు ఉన్నారండి, ఎంతో మంది చెప్పేటువంటి వారు, మాటలు చెప్పేటువంటి వారు ఉన్నారు. అయితే వారి బోధ మాటలు ఎలాగ ఉంటాయి అంటే మాటలు ఒకలాగా, చేతలు క్రియలు ఒకలాగా ఉంటాయి. కొంతమంది మాట్లాడేస్తూ ఉంటారు కదా, మాటే కదా ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటారు. కానీ క్రియల దగ్గరికి వచ్చేటప్పటికి ఆ మాటల ప్రకారంగా వారు ఉండలేరు. అంతేకాకుండా వారు ఆ క్రియల ప్రకారంగా వారు చేయలేరు. కాబట్టి ఆ మాటల్లో కూడా అంత స్పష్టత, నిజాయితీ, నీతి, యథార్థత ఉండదండి. కానీ యేసు ప్రభు వారు బోధించేటువంటి ఆ బోధ కన్నా జనులందరూ చూసి విని ఆశ్చర్యపోతున్నారు. ఏంటంటే ఈయన అధికారం కలిగిన వానిలాగా ఆయన బోధిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన బోధ చేస్తూ ఉంటేనే అందరికీ అలా కనిపించింది, నేను అధికారం కలిగిన వాడు. ఆ మాట్లాడుతుంటేనే ఆయనలో ఉన్నటువంటి ఈయన అధికారం కలిగినటువంటి వాడు అని వాళ్ళందరూ కూడా గుర్తించగలిగారు. మనం ఈ దినాన పునరుద్ధాన దినమందు దేవుని మందిరానికి వెళ్ళి బోధ వినటానికి మనం వెళ్తున్నాం కదా. వెళ్ళినప్పుడు మనం కూడా ఎలాగ విశ్వాసంతో దేవుని మాటలు మనం వినాలంటే ఆయన అధికారం కలిగినటువంటి దేవుడు. ఏ మాటలైతే మనల్ని బోధిస్తూ ఉన్నాడో, ఏ మాటలైతే మనకు ప్రకటిస్తూ ఉన్నాడో ఆ మాటలని మన ఎడల జరిగించగలిగినటువంటి, మన ఎడల చేయగలిగినటువంటి సమర్థత కలిగిన దేవుడు అని మన విశ్వాసం ఉంచి ఆ మాటలు వినేవారంగా మనం ఉండాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నారు కదా ప్రభు. ఇక్కడే ఒక గొప్ప కార్యాన్ని మనం చూస్తే ఆ సమయంలో అంట ఒక అపవిత్రాత్మ పట్టినటువంటి ఒక ఆయన ఉన్నాడంట. ఆయన ఆ యొక్క అపవిత్రాత్మ పట్టే బాధపడుతున్నాడు కదా. అయితే ఆయనలో ఉన్నటువంటి ఆ అపవిత్రాత్మ యేసు ప్రభుతో ఎలా మాట్లాడుతుందంటే, నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడు అని కేకలు వేసెను. అపవిత్రాత్మ ఏమని కేకలు పెడుతుందంటే, నువ్వెవడవో నాకు తెలుసు, దేవుని పరిశుద్ధుడవు, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు పెడుతూ ఉందంట. వెంటనే అందుకే ఊరకుండుము అని వానిని విడిచిపెమ్మని దానిని గద్దింపక ఆ అపవిత్రాత్మ వానిని విలవిల్లాడుచి పెద్ద కేక వేసి వాని విడిచిపోయెను. అందరినీ విస్మయం ఉంది, ఇదేమిటో, ఇది కొత్త బోధగా ఉన్నదే, ఈయన అధికారముతో అపవిత్రాత్మలకును ఆజ్ఞాపింపగా అవి ఆయనకు లోబడుచున్నవని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. హల్లెలూయా. ఆయన అధికారం కలిగినటువంటి దేవుడు కదా, అధికారం కలిగి మాట్లాడుతున్నాడు కదా. శాస్త్రుల వలె కాకుండా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే శాస్త్రులు ఏం చేస్తూ ఉంటారంటే మాట్లాడుతూ ఉంటారు, కానీ వారిలో ఏం కనబడతలేదంటే దేవుని ఎడల విశ్వాసం, భక్తి, నీతి, ఏ మాటలైతే చెప్తున్నారో వాటిని అనుసరించి జీవించే విధానాలు శాస్త్రుల్లో కనబడతలేదండి. కానీ యేసు ప్రభు వారిలో మాత్రం కనబడుతుంది కదా. ఆయన ఏ మాటలైతే ప్రకటిస్తున్నాడో, ఏ మాటలైతే బోధిస్తూ ఉన్నాడో ఆ మాటల్ని చేయగల, నెరవేర్చగలిగినటువంటి ఆ యొక్క అధికారం ఆయన మాటలో, ఆయన స్వరంలో కనబడుతుంది, ఆయన ముఖంలో కనబడుతుంది. ఆ అపవిత్రాత్మ పట్టిన ఆయన కూడా గద్దిస్తే వెంటనే ఆ అపవిత్రాత్మ ఆయన నుంచి వెడలిపోయిందంటే అధికారం కలిగినటువంటి ఆ మాటతో అపవిత్రాత్మని గద్దించాడు. ఆ మనిషిని వదిలి వెళ్ళిపో అనగానే వెళ్ళిపోయిందండి. ఈనాడు మన కుటుంబాల్లో ఉన్న సమస్యల్ని అధికారికంగా తొలగించగలిగినటువంటి సమర్థుడని ఆయన మనం గుర్తించాలి. ఆయన అధికారానికి మనం ఒప్పుకోవాలి. ఆయన అధికారానికి మనం లోబడే వారంగా మనం ఉండాలండి. మనలో ఉన్నటువంటి సమస్యలు, మనలో ఉన్నటువంటి బలహీనతలు, వాటన్నిటిని కూడా ఆజ్ఞాపించగలిగినటువంటి దేవుడు. ఆయన ఆజ్ఞాపించగా సముద్రం రెండు పాయలైపోయి గోడలుగా అటు ఇటు కట్టబడిందండి. మరలా ఆయన ఆజ్ఞాపించగా అది మొత్తం మరలా నీరు ఏకమైపోయిందండి. ఆయన ఆజ్ఞాపించగా ఆకాశం నుండి పురేళ్లు కురిపించబడి ఆకాశం నుంచి మన్నా కురిపించబడింది. ఆయన ఆజ్ఞాపించగా వర్షం ఆగిపోయింది. ఆయన ఆజ్ఞాపించగా మరలా వర్షం వచ్చింది. చూసారా? ఆయన ఆజ్ఞాపించగా కరువు వచ్చింది. ఆయన ఆజ్ఞాపించగా మరలా కరువు నుంచి విడుదల పొందుకున్నారు. ఇలాగ ఎన్నో విషయాలు ఆయన ఆజ్ఞాపించాడు. ఆయన ఆజ్ఞాపించిన ప్రకారం కూడా జరిగించబడ్డం మనం ఎన్నో విన్నాము. మన కుటుంబాల్లో కూడా, మన జీవితాల్లో కూడా మనము అనుభవించాం. అయితే ఈ దినాన నువ్వు ఇంకా విశ్వాసం లేక బలహీన స్థితిలో ఏమైనా ఉన్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఆయన అధికారం కలిగినటువంటి దేవునిగా నువ్వు గనక గుర్తించగలిగి ఆయన బోధ యందు నమ్మకం ఉంచగలిగితే ఈ యొక్క అపవిత్రాత్మని గద్దించి పారద్రోలినట్టుగా మన కుటుంబాల్లో ఉన్నటువంటి ఇరుకుల్ని, ఇబ్బందుల్ని, సమస్యల్ని, వాటిని ఆయన పారదోలగడ శక్తిమంతుడు, బలవంతుడు అండి. ఆయనకి ఎంత జాలోనండి, ఎంత ప్రేమో, ఎంత కనికరమో. తన బిడ్డలు క్షేమంగా ఉండాలని ఆయన ఉద్దేశం, తన బిడ్డలు మేలుకరంగా ఉండాలని ఆయన ఉద్దేశం, తన బిడ్డలు నెమ్మదిని పొందాలని ఆయన ఉద్దేశం. ఒక చోట రాయబడింది, నా ప్రియులు బిడ్డలు సంతోషిస్తూ ఉంటే, ఆనందంగా ఉంటే వారిని చూసినప్పుడు నేను ఎంతో సంతోషిస్తాను అన్నాడు. నా ప్రియుల సంతోషం చూసి, నా బిడ్డల ఆనందం చూసి నేను ఆనందించేవాడిని అంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఆయన బిడ్డల యొక్క సంతోషాన్ని, ఆనందాన్ని కోరుకునేవాడు. మనం ఏడుస్తూ ఉంటే, దుఃఖపడతా ఉంటే, బాధలో ఉంటే మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి. మన కన్నీటిని నాట్యముగా మార్చేటువంటి దేవుడు. హల్లెలూయా. మన కన్నీటిని నాట్యముగా మారుస్తాడంట, ఆనంద బాష్పాలుగా ఆయన మారుస్తాడంట. ఎవరికి ఏ సమస్య ఉందో, ఎవరికి ఏ దుఃఖం ఉందో, ఎవరికి ఏ రీతిగా ఏ అవసరత కావాలో ఆ అవసరతని తీర్చడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. బీద విధవరాలు మరి తను తన యొక్క కుమారుడు ఒక అప్పమును చేసుకుని తిని, ఇది నాన్న ఇంకా అయిపోయింది మా పరిస్థితి అనుకున్నారు. ఆ కుటుంబం పోషించబడడం కోసం ఒక సేవకుడు ఆ ఇంట్లో ఉంటే, ఒక సేవకుడు ఆ ఇంట్లో నివసిస్తే, ఒక సేవకుడు ఆ ఇంట్లో ఉండి తింటా ఉంటే, భోజనం చేస్తూ ఉంటే వారు దీవించబడతారని ప్రేమించి సేవకుడిని అక్కడికి ఒక పోషణ నిమిత్తమై పంపించాడండి. వారు ఏ విధంగా దీవించబడాలి? వారు సమృద్ధిలోకి, పోషణకి లేదు, పోషించబడాలి అని సేవకుని పోషిస్తూ ఉంటే వారు పోషించబడతారని, సేవకునికి పెడతా ఉంటే వారు దీవించబడతారని, వారు ఆశీర్వదించబడతారని సేవకుని పోషించడానికి అలాగా ఆ ఇంటికి పంపించండి. నిజంగా ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క అద్భుతం, ఒక్కో రీతిగా ఎవరికి ఏ విధంగా ఎవరు అవసరము. నయమాను అనేటువంటి వ్యక్తి కుష్ఠవ్యాధితో బాధపడతా ఉంటే ఇశ్రాయేలు చిన్నది అతని ఎలీషా దగ్గరికి నడిపించిందండి. ఎందుకోసం అంటే స్వస్థత పొందుకోవటం కోసం నడిపించింది. అయితే ఆ ఇశ్రాయేలు చిన్నది చెరపట్టగాను పోయిందంట. దాసురాలిగా పని చేసేటువంటి పిల్లగా చెరగొనిపోయింది. కానీ ఆమెను అక్కడికి చెరగని పోవడానికి ఉద్దేశం ఏంటంటే ఆ నయమానికి స్వస్థత కలగడానికి. హల్లెలూయా. చూసారా ఎంత గొప్ప దేవుడు అంటే మనకి ఎలాగ సహాయం కావాలో ఆయన ముందే తెలుసు. ఆయన సిద్ధపరుస్తూ ఉంటాడు ఆ సమయానికి మనకి మేలు చేయడానికి, సహాయం చేయడానికి. అధికారం కలిగినటువంటి దేవుడు అని మనం గుర్తెరుగుదాం. ఆ బోధ విని మనం లోబడదాం. అలాగ జీవించినప్పుడు మన కుటుంబాల మీద అధికారిగా ఉండి మన సమస్యల్ని, శోధల్ని శాసించేటువంటి, తొలగించేటువంటి దేవుని యందు మనం విశ్వాసం ఉంచుదాం. ఈ మాటల ప్రకారంగా మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధ ప్రేమగా తల్లి వందనాలు, స్తోత్రాలు.
అయ్యా, సమాజ మందిరంలో విశ్రాంతి దినాన నువ్వు బోధిస్తూ ఉండగా నీ బోధకు అందరూ ఆశ్చర్యపోయారు ప్రభా. ఎందుకోసమంటే అధికారం కలిగిన వానిగా నువ్వు బోధిస్తున్నావని అందరూ ఆశ్చర్యపోయారు తండ్రి. ఎందుకంటే ఆ అధికారం నీలో ఉన్నది, సమస్తం మీద అధికారం ఉంది, ఏ దేనినైనా శాసించగల అధికారం నీలో ఉన్నది ప్రభా. అపవిత్రాత్మని గద్దించినప్పుడు అది వానిలో నుంచి తొలగిపోయింది తండ్రి. అపవిత్రాత్మ అంటున్నది కదా, నీవు దేవుని పరిశుద్ధుడని గుర్తెరుగుతున్నది నాయన. నీవు అధికారం కలిగిన దేవుడు అని మేము గుర్తెరిగి నీ బోధకి మేము లోబడి తద్వారా మా కుటుంబాల్లో మేము మేలులు చూడడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.